Fridge తింటే నీవు ముప్పై సంవత్సరాలకే అరవై సంవత్సరాల లెక్క కనిపిస్తారు. వెనకటి కాలంలో ఏం తిన్నా తాజా కూరగాయలను వండుకొని తినేవారు. పురుషులు వ్యవసాయం చేస్తుంటే స్త్రీలు వంట పనులు చేస్తూ పురుషులకు వ్యవసాయంలో తోడుగా ఉండేవారు. ఇప్పుడు యాంత్రిక జీవన విధానం, ఊళ్ళు వదిలి పట్టణాలకు వచ్చి ఇద్దరు ఉద్యోగం చేసి పరిస్థితి కాబట్టి మార్కెట్లోకి వెళ్ళి కూరగాయలను తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్లో నింపి వండుకొని తింటున్నారు. వండినవి పాడవకుండా ఫ్రిడ్జ్లో పెట్టి వారం వరకు అదే తిండి తింటూ రోగాల బారిన పడుతున్నారు. మళ్ళీ వాటిని వేడి చేసి మళ్ళీ తింటున్నారు. పాలు, పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టి వాడుతున్నారు. దీనివలన ఎసిడిటీ పెరుగుతుంది. కూరగాయలలో ఉండే పోషకాలన్నీ జీరోకి వస్తాయి. అలాంటప్పుడు వాటిని తినటం చాలా ప్రమాదకరం. పైగా ఆరోగ్యం ఖరాబ్ పాడైపోతుంది. ప్రతి తినే పదార్థం ఫ్రిడ్జ్లో పెట్టి తినటం వలన ముప్పై సంవత్సరాలకే అరవై సంవత్సరాలకే కనిపిస్తున్నారు. చిన్న చిన్న పనులకే ఆయాసం, అలసిపోయిన ఆరోగ్యాల బారిన పడి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి సంపాదన అంతా హరిస్తున్నారు. అందుకనే ఫ్రిడ్జ్లో పెట్టిన ఏ పదార్థం మీరు తినకూడదు. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ లేకుండా ఉంటేనే చాలా మంచిది. ఎందుకంటే ఫ్రిడ్జ్ ఉన్న తర్వాత కూరగాయలు పెట్టేస్తుంటారు కంపల్సరీ ఇది.